Dear friends, Godari Keratalu YouTube channel తరపున మీ అందరికీ స్వాగతాన్ని తెలియజేస్తూ ఈరోజు మరి ఒక అద్భుతమైన సినిమా కథతో మీ ముందుకు రావడం జరిగిందండి. ఈ చిత్రం ప్రేమ, త్యాగం, నమ్మకం మరియు ఆరాధనలతో నిండిన హృదయమైన కథ. మనసును మృదువుగా తాకే సంగీతం, ఆత్మను కదిలించే భావాలు మరియు మన హృదయంలో చిరస్థాయిగా నిలిచిపోయే పాత్రలతో ఆరాధన అనే ఈ చిత్రం తెలుగు సినీ చరిత్రలో ఒక మణిహారం లాంటిది. ఈరోజు మనం ఈ కథ గురించి తెలుసుకుందాం. ఇది ఒక ఆత్మీయ అనుబంధం, ఒక మనసు యొక్క ప్రార్థన, ఒక జీవిత ఆరాధన. ప్రేమ అనేది మాటలో కాదు, ఆరాధనలో ఉంది అనే భావనను ఈ చిత్రం మనకు అందిస్తుంది. ఈ చిత్రం పరిచయం పంతొమ్మిది వందల అరవై రెండులో విడుదలైన ఆరాధన నిర్మాతలు శ్రీ విబి రాజేంద్ర ప్రసాద్ మరియు డి రంగారావు గారు నిర్మించిన, దర్శకుడు శ్రీ వి మధుసూదన్ రావు గారు తెరకెక్కించిన ఒక అద్భుతమైన రొమాంటిక్ చిత్రం. శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారు మరియు సావిత్రి గారు ప్రధాన పాత్రల్లో నటించిన ఈ చిత్రం సంగీతం మాంత్రికుడు శ్రీ ఎస్ రాజేశ్వరరావు గారి హృదయాన్ని హత్తుకునే స్వరాలతో మమేకమై ఉంటుంది. ఈ సినిమా బంగ్లా చిత్రమైన సాగరిక పంతొమ్మిది వందల యాభై ఆరుకు రీమేక్ అయినప్పటికీ తెలుగు సంస్కృతి భావోద్వేగాల సారాన్ని అద్భుతంగా మేళవించి తనకంటూ ఒక ప్రత్యేక స్థానం సంపాదించుకుంది. ప్రేమ, బాధ, విరహం, త్యాగం, ఆరాధన ఈ ఐదు పదాల సమ్మేళనానికి ఈ చిత్రానికి ప్రాణం పోసింది. ప్రేక్షకుల హృదయాలని హత్తుకున్న ఈ చిత్రం పంతొమ్మిది వందల అరవై రెండులో ఘన విజయం సాధించి బాక్సాఫీస్ వద్ద గొప్ప సక్సెస్గా నిలిచింది. ప్రేమ తాత్కాలికం కాదు, ఆరాధన శాశ్వతం అనేది ఈ చిత్ర సందేశం. ఈ చిత్ర ఈ చిత్రంలో ఉన్నటువంటి పాత్రల పరిచయం. చిత్రం పంతొమ్మిది వందల అరవై రెండులో విడుదలైంది. దర్శకత్వం శ్రీ వి మధుసూదన్ రావు గారు, నటీనటులు శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారు, సాత్రి సావిత్రి గారు, జగ్గయ్య గారు తదితర సీనియర్ నటులు. శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారు మురళీకృష్ణ పాత్రలో. మురళీకృష్ణ ఒక మృదు స్వభావుడు, ఆలోచనాత్మకుడు మరియు హృదయ హృదయపూర్వకంగా ప్రేమించే వ్యక్తి. ఆయన ఒక ప్రతిభావంతమైన డాక్టర్గా పరిచయం అవుతాడు. కానీ అతని జీవితంలో ప్రేమ మరియు బాధ కలిసే చోటే కథకు అసలు మలుపు తిరుగుతుంది. మురళి ప్రేమించే అనురాధ పట్ల ఆయన చూపే ఆరాధన, త్యాగం మరియు మానవత్వం ఈ చిత్రానికి ప్రాణం. శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారి ఆ భావ ప్రధాన నటన, ప్రతి సంభాషణలో ఉన్న నిగూఢ భావాలు ప్రేక్షకుల హృదయాలని తాకుతాయి.
సావిత్రి గారు అనురాధ పాత్రలో అనురాధ ఒక సున్నితమైన, ఆత్మీయమైన మరియు ఆత్మగౌరవం కలిగిన యువతి. ఆమె ప్రేమలో నిజాయితీ ఉంది, త్యాగంలో పవిత్రత ఉంది. మురళి పట్ల ఉన్న ఆమె అనురాగం పరిస్థితులు ఎంత కఠినమైనా కూడా ఎన్నడూ తగ్గదు. సావిత్రి గారి నటన ఈ పాత్రలో అద్భుతమైన భావోద్వేగ గాఢతను తీసుకువచ్చింది. ఆమె కళలో కనిపించే ప్రేమ ఆమె కళ్ళల్లో కనిపించే ప్రేమ, వేదన మరియు అంకిత భావం సినిమాకి హృదయం లాంటిది. జగ్గయ్య గారు సారథి పాత్రలో సారథి మురళికి ఆత్మీయ స్నేహితుడు, మార్గదర్శకుడు. తన స్నేహితుడి బాధను, విరహాన్ని అర్థం చేసుకొని జీవితాన్ని ముందుకు నడిపించే ఒక సహాయకుడు. జగ్గయ్య గారి గంభీర స్వరం, విలువైన సంభాషణల ద్వారా ఈ పాత్రకు ఆత్మనిచ్చారు. సారథి పాత్ర చిత్రంలోని మానవతా విలువలని ప్రతిబింబించే ప్రధానమైన సూత్రధారి. గుమ్మడి గారు బిఆర్ రావు పాత్రలో బిఆర్ రావు గారు ఒక ఆచారవంతుడు, క్రమశిక్షణ కలిగినటువంటి వ్యక్తి. ఆయన సమాజంలోని ఉన్నత వర్గ ప్రతినిధి, కానీ తన మనసులో మానవీయ విలువలు నింపుకున్న వ్యక్తి. మురళి జీవితంలో ఒక కీలకమైన మార్పు తీసుకుని వచ్చే పాత్రగా నిలుస్తారు. గుమ్మడి గారి సున్నితమైన నటన ఈ పాత్రను మరింత గౌరవప్రదంగా నిలబెట్టింది. రేలంగి గారు యోగానందం పాత్రలో యోగానందం హాస్యభరితమైన పాత్ర. సినిమాలోని భావోద్వేగ గాఢత మధ్య ఆయన వినోదాన్ని అందిస్తారు. తన మాట తీరు, హాస్య స్ఫూర్తి మరియు కాలానికి తగిన తెలివైన వ్యాఖ్యలతో ప్రేక్షకులకు చిరునవ్వులు పంచుతారు. రమణారెడ్డి గారు లింగయ్య పాత్రలో లింగయ్య యోగానందంలాగే మరో హాస్య పాత్ర, కానీ కొంత చతురత మరియు వ్యంగ్యభరిత స్వభావం కలిగి ఉంటాడు. తన దుర్మార్గాన్ని హాస్య రూపంలో చూపిస్తూ సమాజంలోని చిన్న మనుషుల మనస్తత్వాన్ని ప్రతిబింబిస్తారు. రమణారెడ్డి గారి ప్రత్యేకమైన శైలి ఈ పాత్రను సజీవంగా నిలబెట్టింది. రాజశ్రీ సరళ పాత్రలో సరళ ఒక చలాకీ, తెలివైన యువతి. తన ఆలోచనలో ఆధునికత ఉంది, కానీ మనసులో మానవత్వం నింపుకున్నది. ఆమె పాత్ర మురళి మరియు అనురాధ జీవితాలని అనుకోకుండా ప్రభావితం చేసే ఒక మార్గదర్శకురాలుగా నిలుస్తుంది. గిరిజ లక్ష్మి పాత్రలో లక్ష్మి ఒక స్నేహపూర్వక సహనశీలురాలైన గృహిణి. ఆమె పాత్ర సినిమా నడుమ ఉన్న మహిళల విలువలు, ధైర్యం మరియు ప్రేమను ప్రతిబింబిస్తుంది. ఎల్ విజయలక్ష్మి గారు ఏమంటా ఏమంటా పాటలో ప్రత్యేక ప్రదర్శన, విజయలక్ష్మి గారి నృత్యం చిత్రానికి ఒక ప్రత్యేక ఆకర్షణ. ఏమంటా ఏమంటా అనే పాటలో ఆమె అందం, చలాకితనం మరియు నృత్యకళ ప్రేక్షకుల మనసును దోచుకున్నాయి. ఈ సన్నివేశం చిత్రానికి రంగులు నింపిన అందమైన క్షణంగా నిలిచింది. కథ మరి ఈ ఆరాధన కథ మనం చూద్దామండి. డాక్టర్ మురళీకృష్ణ గారు ఒక అంతర్ముఖ స్వభావం కలిగినటువంటి యువకుడు. వీరినే ఇంట్రోవర్ట్స్ అని అంటారు సైకాలజీలో. తన తల్లికి చివరి కోరికగా విదేశాల్లో వైద్య విద్య చదవాలనే ఆశయంతో ఉంటాడు. ఆయన కృషిని మరియు నిబద్ధతను గుర్తించి medical college principal Shri V R Rao తన అతనికి స్కాలర్షిప్ మంజూరు చేస్తాడు. అయితే ఆ సమయంలో మురళీకృష్ణ సహ విద్యార్థిని అనురాధ పట్ల ప్రేమాభిమానాలు పెంచుకుంటాడు. ఇదే సమయంలో మురళిని ప్రేమించే మరొక విద్యార్థిని సరళ ఈ సంబంధాన్ని అసూయతో చూస్తుంది. ఆమె మురళీకృష్ణ పేరుతో ఒక ప్రేమలేఖను రాసి అనురాధకు పంపుతుంది. అది చదివిన అనురాధ కోపంతో ప్రిన్సిపాల్ రావు వద్ద ఫిర్యాదు చేస్తుంది. దాంతో మురళీకృష్ణ తన స్కాలర్షిప్ను కోల్పోతారు. అవమానానికి గురైన మురళి గ్రామానికి తిరిగి వెళ్తాడు. తన కుమారుడు విదేశాలకు వెళ్ళి చదువుకోవాలని తండ్రి గోపాలం నిశ్చయిస్తాడు. దానికి కావలసిన డబ్బు కోసం గ్రామంలోని ధనవంతుడు మరియు మాయాజాలం కలిగినటువంటి వ్యక్తి లింగయ్య వద్దకు చేరతాడు. లింగయ్య ఒక షరతు పెడతాడు. నా కుమార్తె లక్ష్మిని మురళీకృష్ణకి ఇచ్చి వివాహం చెయ్యాలి అనే కండిషన్ పెడతాడు. బలహీన స్థితిలో ఉన్న గోపాలం అంగీకరిస్తాడు. దాంతో మురళి విదేశాలకి బయలుదేరతాడు. ఇంతలో మురళికి స్నేహితుడు అయిన డాక్టర్ సారథి సరళ చేసిన తప్పును గురించి అనురాధను గద్దిస్తాడు. తన తప్పు తెలుసుకున్న సరళ పశ్చాత్తాపడుతుంది. ఇదంతా తెలిసిన తరువాత అనురాధ మళ్ళీ మురళిని ప్రేమించడం ప్రారంభిస్తుంది. అయితే విధి మరొక మలుపు తీసుకుంటుంది. లింగయ్య అనురాధకు పినతండ్రి అవుతాడు. లింగయ్య తన కుమార్తె లక్ష్మికి మురళీకృష్ణను వివాహం చేయాలని నిర్ణయించుకుంటాడు. లక్ష్మిని ఆధునికంగా మార్చి చదువు నేర్పాలని అనురాధను కోరుకుంటాడు. ఇది విని అనురాధ తలడిల్లుతుంది. కానీ ధైర్యంగా తన బాధ్యతను స్వీకరిస్తుంది. ఈలోగా గోపాలం మురళికి లేఖ రాస్తూ లింగయ్యకు ఇచ్చిన మాట గురించి చెబుతాడు మరియు లక్ష్మితో సంభాషణ కొనసాగించాలని అంటాడు. అయితే నగరానికి వచ్చిన లక్ష్మి తన మామయ్య కొడుకు యోగానందంపై ఆకర్షితురాలవుతుంది. బాధ్యత లేకుండా నిర్లక్ష్యంగా ప్రవర్తిస్తుంది. మురళి పట్ల ఎలాంటి ఆసక్తి చూపదు. ఈ పరిస్థితిలో అనురాధ లక్ష్మి పేరిట మురళికి లే లేఖలు రాయటం ప్రారంభిస్తుంది. ఇలా మురళి మరియు అనురాధ మధ్య కొత్త బంధం ఏర్పడుతుంది. అయితే ఒక ప్రమాదంలో మురళి తన చూపును కోల్పోతాడు. దాంతో లింగయ్య ఆ వివాహాన్ని రద్దు చేస్తాడు మరియు అందరూ మురళిని వదిలిపెడతారు. ఇలాంటి సమయంలో అనురాధ లక్ష్మిగా నటిస్తూ మురళిని సేవిస్తుంది. తన ప్రేమతో, తన ఆరాధనతో అతన్ని స్వాంతనకి ఇస్తుంది. కొంతకాలం తర్వాత రావు మరియు సారథి కలిసి మురళి చూపు తిరిగి వచ్చేలా శస్త్రచికిత్స చేయాలని నిర్ణయిస్తారు. ఇదిలా ఉండగా లక్ష్మి, మురళి మరియు అనురాధ మధ్య ప్రేమను గురించి కోపంతో యోగానందంతో పారిపోతుంది. కానీ లింగయ్య వారిని తిరిగి తీసుకువస్తాడు. శస్త్రచికిత్స అనంతరం అనురాధ కనిపించకుండా పోయి తన స్థానంలో లక్ష్మిని ఉంచుతుంది. కానీ మురళి తనతో ఉన్నది అనురాధేనని గ్రహించి ఆ భావోద్వేగంతో మళ్ళీని మళ్ళీ చూపును కోల్పోతాడు. చివరికి లింగయ్య మరియు సారథి అనురాధను వెతికి తీసుకువస్తారు. మురళి సత్యాన్ని తెలుసుకొని అనురాధ ప్రేమను అర్థం చేసుకుంటాడు. ముగింపులో మురళీకృష్ణ మరియు అనురాధ వివాహం జరుగుతుంది. అలాగే యోగానందం మరియు లక్ష్మి కూడా ఒకటవుతారు. చిత్రం ఒక ఆనందభరితమైన ప్రేమ మరియు ఆరాధనతో నిండిన ముగింపుతో ముగుస్తుంది. ఆరాధన పంతొమ్మిది వందల అరవై రెండులో అనేక సన్నివేశాలు, అదేవిధంగా టర్నింగ్ పాయింట్స్ కూడా ఉన్నాయండి. వాటిలో మొదటిగా మురళీకృష్ణ యొక్క లక్ష్యం. కథ ప్రారంభంలో డాక్టర్ మురళీకృష్ణ తన తల్లి చివరి కోరికను నెరవేర్చేందుకు విదేశాలకు వెళ్ళి వైద్య విద్యను కొనసాగించాలని తపన పడతాడు. ఇది అతనికి అతని జీవిత మార్పుకు మొదటి పునాదిగా మనం ఈ సన్నివేశంలో చూడవచ్చు. అనురాధతో ప్రేమ మొదలవటం అనేది రెండో సన్నివేశంలో కాలేజీలో చదువుకుంటున్నప్పుడు మురళీకృష్ణ అనురాధను కలుస్తాడు. వారిద్దరి మధ్య ప్రేమ మొలకెత్తడం కథలో మొదటి సున్నితమైన మలుపుగా మనం చూడవచ్చు. సరళ కుట్ర. సరళ మురళీకృష్ణను ప్రేమిస్తూ అసూయతో రాధకు మురళీకృష్ణ పేరుతో తప్పుడు లేఖ రాస్తుంది. ఇది అపార్థాలకు దారితీసిన సన్నివేశం. మరి మూడో సన్నివేశంలో మరి స్కాలర్షిప్ రద్దు. లేఖ కారణంగా ప్రిన్సిపల్ విఆర్ రావు కోపంతో మురళీకృష్ణ స్కాలర్షిప్ను రద్దు చేస్తాడు. ఇది అతని జీవితాన్ని పూర్తిగా మార్చే రెండో ప్రధాన మలుపుగా చూడవచ్చు. మరొక సన్నివేశంలో లింగయ్య ఒప్పందం. తండ్రి గోపాలం లింగయ్య వద్ద నుండి డబ్బు అప్పు తీసుకుంటాడు. షరతుగా లింగయ్య కుమార్తె లక్ష్మిని మురళీకృష్ణకిచ్చి వివాహం చేయాలని ఒప్పందం పెడతాడు. ఈ ఒప్పందం కథను మరింత సంక్లిష్టం చేస్తుంది.
మరొక సన్నివేశంలో అనురాధ యొక్క త్యాగం. లింగయ్య మామగా ఉండటం వలన అనురాధ తన ప్రేమను దాచుకుని లక్ష్మిని సాంఘికంగా సాంఘికంగా తీర్చిదిద్దటానికి బాధ్యత తీసుకుంటుంది. ఆమె త్యాగం కథలో భావోద్వేగ మలుపు. మరొక సన్నివేశంలో అంధత్వం సంఘటన. మురళీకృష్ణ ప్రమాదంలో కంటి చూపు కోల్పోవడం కథలో కీలకమైన మలుపు. ఈ దశలో ప్రేమ, త్యాగం, సేవ అన్నీ ఒకే దారిలో చేరతాయి. మరి అనురాధగా లక్ష్మి మారటం మరొక సన్నివేశంలో మనం చూస్తాం. అనురాధ లక్ష్మి పేరుతో మురళీకృష్ణను సేవించడం కథలో హృదయాన్ని కదిలించే సంఘటన. ఇది ఆరాధన అనే పేరుకు న్యాయం చేసే దశ. మరొక సన్నివేశంలో శస్త్రచికిత్స మరియు సత్యప్రకాశం. శస్త్రచికిత్స అనంతరం మురళీకృష్ణ చూపు తిరిగి వస్తుంది. కానీ అనురాధ తన స్థానం నుండి వెళ్ళిపోవడం అతనిని మనోవ్యధకి గురి చేస్తుంది. చివరికి నిజం తెలిసి అతని మనసు మారుతుంది. ప్రేమ వివాహం. చివరగా అపార్థాలు తొలగి మురళీకృష్ణ మరియు అనురాధ ప్రేమ కలయికతో కథ ముగుస్తుంది. సరళ, లింగయ్య, లక్ష్మి, యోగానందం వంటి పాత్రలు కూడా సత్యాన్ని అంగీకరిస్తాయి. ప్రొడక్షన్ గురించి మనం చూద్దాం. ఆరాధన చిత్రం పంతొమ్మిది వందల యాభై ఆరులో విడుదలైన బెంగాలీ చిత్రం సాగరిక యొక్క రీమేక్ అంటే పునర్నిర్మాణం డబ్బింగ్గా రూపొందించబడింది. ఓహోహో మావయ్య అనే పాటను మొదట మద్రాస్ జూలో చిత్రీకరించాలని యోచించారు. అయితే అక్కడి వాతావరణం నిరంతరం బొగ్గు ఇంజిన్ నుండి వెలువడుతున్న పొగతో నిండిపోవడం వల్ల దృశ్యపరంగా ఆకర్షణీయంగా కనిపించకపోవడంతో ఆ పాటను మైసూర్ జూలో చిత్రీకరించాలని నిర్ణయించారు. చిత్రం మొత్తం బ్లాక్ అండ్ వైట్లో తీసినప్పటికీ ఈ ఒక్క పాటను మాత్రం రంగులో అంటే కలర్లో చిత్రీకరించడం అదొక కొసమెరుపుగా మనం చూడవచ్చు. సౌండ్ ట్రాక్ చిత్రానికి సంగీతాన్ని ఎస్ రాజేశ్వరరావు గారు స్వరపరిచారు. సినిమాలోని ప్రసిద్ధ గీతం నా హృదయంలో నిద్రించే చెలి అనే పాట మూల బెంగాలీ చిత్రమైన సాగరికలోని పాట. మరి ఈ చిత్రం ఇప్పటికీ అప్పటికీ కూడా మరి ఎంతో ముఖ్యమైన పాటగా మనం చూస్తూ ఉంటాం. మరి సినిమా కథ అక్కినేని నాగేశ్వరరావు గారు అప్పటికే నాగేశ్వరరావు గారు రొమాంటిక్ కథానాయకుడిగా అగ్రస్థానంలో ఉన్నారు. ఆరాధన చిత్రంలోని కథానాయకుడు అంధుడు, దాన్ని అభిమానులు స్వీకరిస్తారా అని సందేహించారు. కథలో బలం ఉన్నందున చివరికి ఒప్పుకున్నారు. సినిమాలోని పాట ఒకటి శ్రీశ్రీ అంటే శ్రీశ్రీ గారు అంటే శ్రీరంగం శ్రీనివాసరావు గారు రాశారు. అది నా హృదయంలో నిద్రించే శైలి అనేటువంటి పాట. భావోద్వేగ గీతాల రచయితగా ముద్రపడ్డ శ్రీశ్రీ గారు ఈ పాటను రాశారంటే అప్పట్లో ఎవరూ నమ్మలేదు. అప్పట్లో శ్రీశ్రీని ఎవరో ఆట పట్టించడానికి నీ హృదయంలో నిద్రించే చెలి ఎవరు అని ప్రశ్నించక శ్రీశ్రీ కమ్యూనిజం అని అన్నారని చాలామంది చెప్పుకుంటుంటారు. ఆ పాట ఈనాటికి తెలుగువారి హృదయంలో నిలిచే ఉంది. అత్యంత ప్రజాదరణ పొందిన ఈ సినిమా ఖర్చు కేవలం రెండు లక్షల రూపాయలు మాత్రమే. ముగింపు సందేశంగా ఆరాధన సినిమా కేవలం ఒక ప్రేమ కథ కాదు, అది మనసులోని ఆత్మీయత, త్యాగం, నిజమైన ప్రేమ మరియు మానవ విలువల ఆరాధన ఈ చిత్రం మనకు చెప్తుంది. ప్రేమ అంటే స్వాధీనం కాదు, అర్పణం. సొంతం చేసుకోవటం కాదు, అర్థం చేసుకోవటం. మురళీకృష్ణ మరియు అనురాధ ప్రేమ కథ మనసును తాకేలా ఉంటుంది. వారిద్దరి మధ్య జరిగిన అపార్థాలు, త్యాగాలు మరియు ఆఖరికి కలయిక జీవితం మనలో ఒక సత్యాన్ని నాటుతుంది. ప్రేమకు పరీక్షలు తప్పవు, కానీ నిజమైన ప్రేమ చివరికి విజయం సాధిస్తుంది. ఈ చిత్రంలోని ప్రతి పాత్ర, గోపాలం తండ్రి ప్రేమ, లింగయ్య ఆశ, లక్ష్మి నిర్లక్ష్యం, సరస్వతి త్యాగం సమాజంలోని వివిధ కోణాలని ప్రతిబింబిస్తుంది. సంగీతం ద్వారా ఆత్మను తాకిన శ్రీ రాజేశ్వరరావు గారి స్వరాలు, అక్కినేని నాగేశ్వరరావు గారు మరియు సావిత్రి గారి అద్భుత నటన, శ్రీ వి మధుసూదన్ రావు గారి సున్నితమైన దర్శకత్వం, ఇవి కలిసి ఆరాధనని శాశ్వత ప్రేమ కావ్యంగా నిలబెట్టాయి. ప్రేక్షకులకు ఒక సందేశం. ఆరాధన మనకు నేర్పే జీవన సూత్రం నిజమైన ప్రేమ, సహనం, విశ్వాసం. ఇవి ఏ బంధాన్నైనా నిలబెట్టే మూడు స్తంభాలు. ప్రేమలో త్యాగం ఉన్న చోటే ఆనందం ఉంటుంది, స్వార్థం ఉన్న చోటే బాధ కూడా ఉంటుంది. జీవితంలో పరీక్షలు వచ్చినా మనసులోని సత్యం నిలబెడితేనే మనం విజయం సాధిస్తాం. మరి చివరికి ఆరాధన ఒక సందేశాన్ని ఇస్తుంది. ప్రేమ మనసు నుండి పుట్టినప్పుడు అది కాలాన్ని, దూరాన్ని కూడా జయిస్తుంది. డియర్ ఫ్రెండ్స్, ఇంతవరకు ఆరాధన చిత్రం ఒక అద్భుతమైన కళాఖండం. ఈ చిత్రాన్ని గురించి ఇంతవరకు మీరు ఎంతో ఆసక్తితో, శ్రద్ధతో విన్నందుకు మీ అందరికీ కూడా మరి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంతవరకు మా ఛానల్ మీరు ఆదరిస్తున్నందుకు సదా మీకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇంకాను తెలియని వారికి మా ఛానల్ గురించి చెప్పాల్సిందిగా మా ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ thank you friends.